సో హాయ్ అండి, అందరికీ నమస్తే. ముఖ్యంగా మన ఆటో సోదరులందరికీ ఏంటంటే, మొన్న ఒక అతను కామెంట్ సెక్షన్లో ఈ విధంగా అన్న ఎలక్ట్రికల్ ఆటో గురించి ఒక వీడియో పెట్టండి అని చెప్పేసి అన్నాడు. నాకు ఎలక్ట్రికల్ ఆటో గురించి అయితే నాకు తెలియదు. ఎందుకంటే నేను ప్రతి ఒక్క ఆటో అనేది నడిపాను. ఈ మధ్యనే ఎలక్ట్రికల్ ఆటో అనేది వచ్చింది మార్కెట్లోకి. అది కూడా మీ అందరికీ ఒక చిన్న సజెషన్ ఇస్తానండి. అది ఏంటంటే, ఇప్పుడు ఏ బండి తీసుకున్నా ఇలా ఆలోచించండి. ఇప్పుడు ఒక బండి మార్కెట్లోకి వచ్చింది, ఆ బండి తీసుకున్నారు. ప్రస్తుతం ఈరోజు చూశారు, చాలా అందంగా ఉంది, చాలా చూడడానికి అంత బాగుందన్నమాట, మీ మనసుకైతే నచ్చింది. ఇంకోటి ఏంటంటే పక్కన వాళ్ళు కూడా అరే బాగుంది మచ్చా తీసుకో అది ఇది అని చెప్పేసి లేనిపోయినంత నీకు ఎక్కపడవడం ఇలాంటివన్నీ చేస్తుంటారు. కాకపోతే నేను చెప్పబోయేది ఎప్పుడు కూడా ఒక బండి తీసుకునే ముందు ఆలోచించండి, ఏ బండి అయినా సరే. ఇప్పుడు ఏదైనా ఒక మార్కెట్లో కొత్త బండి వచ్చింది, ఆ బండి తీసుకుంటారు, బాగానే ఉంది. కానీ ఈ రోజు గురించి నువ్వు ఆలోచిస్తున్నావు. నేను చెప్పేది ఏంటంటే రాబోయే రోజుల్లో ఇది ఏదైనా ట్రబుల్ ఇస్తే నీ పరిస్థితి ఏంటి? మెకానిక్ అనేది దగ్గర ఉంటాడా? మనం ఎక్కడైనా ఒక దూరంగా ఏదైనా బండి ఆగిపోయింది అనుకోండి, అక్కడి నుంచి ఆ బండి షోరూమ్ కాడికి తీసుకురావాలంటే వేరే ఆటో పెట్టుకొని ఖచ్చితంగా ఆ ఆటో గల అతనికి మనం రెంట్ ఇచ్చి అక్కడి నుంచి తీసుకురావాలి. ఇది కూడా ఆలోచించండి. ఇది ముందు ఆలోచించాల్సిన విషయం. మనం ఇప్పుడు తీసుకుంటున్నాం బాగానే ఉంది, కానీ రాబోయే రోజుల్లో దీనివల్ల మనకి కలిగే నష్టాలు ఏందో ప్రతి ఒక్క బండి మీద ధ్యాస దృష్టి పెట్టి ఆలోచించి మీరు నిర్ణయం తీసుకోండి. దీనికోసం మీరు ఎవరినో సలహాలు అడగాల్సినంత అవసరం లేదు. నాకు తెలిసి నాకున్న అనుభవం బట్టి నేనైతే చెప్పాను. దీన్ని బట్టి మీకు అర్థమై ఉంటుందని నేను అనుకుంటున్నాను. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అంటే చేయండి. Thank you, thanks for watching. Bye for now.